ప్రజలని అదే బాగా ఈర్ష్యతోటి వాళ్ళు ఒత్తిడి చేసినట్టుగా మాకు తెలియవచ్చింది. అది ఎంతవరకు నిజమో అయితే మాకు తెలియదు, కానీ ఎందుకంటే రీజన్ లేదు.
అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. కృష్ణ గారి విగ్రహాన్ని అన్యాయంగా తొలగించాలని, వాళ్ళ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని.
ఇంకనా ఇంకోళ్ళు చెప్పమను అమ్మ, నువ్వు చెప్పు.
సినీ హీరోల అభిమాన సంఘాల ఐక్యత, సినీ హీరోల అభిమాన సంఘాల ఐక్యత. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
ఆ, తీయాలని చెప్పి మున్సిపాలిటీ నుంచి దీనికి లెటర్ వచ్చింది. దాన్ని అడ్డుకోవాలని భీమవరం అన్ని అందరి హీరో అభిమాన సంఘాల తరఫున మేము ప్రభాస్ ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్ అభిమానం మేము. ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. ఎందుకంటే కృష్ణ గారు అని ఆయన ఈ సినిమా హీరో కాదు, బయట కూడా హీరో ఆయన. ఎందుకంటే వాళ్ళు వరదలు వచ్చినా, ప్రజలకు ఆపద వచ్చినా వాళ్ళు డబ్బులు సహాయం చేసి నిలబెట్టుకున్న వ్యక్తులు వీళ్ళందరూ, సినిమా యాక్టర్లు అందరూ. వాళ్ళు హీరోలు కాదు, బయట కూడా హీరోలే. మేము లక్షలాది మంది అభిమానులు ఉన్నామంటే మా హీరోలు చూసే మేము వెనకాల చేసి సేవా కార్యక్రమాలన్నీ మాకు ఇన్స్పిరేషన్ వాళ్ళే, మాకు హీరోలు వాళ్ళు. వాళ్ళు మామూలు హీరో అనుకుంటారు అంతే బయట, కాబట్టి వాళ్ళు బట్టే మేము అందరం ఉన్నాయి. ఆ రాజకీయ నాయకులు కానీ ఎక్కువ చేసి అభిమాన సంఘాల సేవా కార్యక్రమాలన్నీ ఈ అభిమాని హీరోలు ఎందుకు చేస్తారో కూడా మీకు తెలుసు అందరికీ. అందువల్ల ఇటువంటి ఇది విరమించుకోవాలని. ఇంకోటి కృష్ణ గారి ప్రత్యేకత ఏంటంటే మన బ్రిటిష్ దళాలను ఎదురొడ్డి పోరాడిన మన తె- ఈ లోకల్ అల్లూరి సీతారామరాజు గారు ఎంత చేశారో తెలుసు మీకు. ఆయన స్వతంత్రం కోసం ఆయన్ని పదవికి చీపెట్టి అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ గారు అంటే అల్లూరి సీతారామరాజు లెక్క అది. అల్లూరి సీతారామరాజు గారు పోరాట స్ఫూర్తి అందరూ నే- నేర్చుకుని కృష్ణ గారిని అందులో చూసుకున్నాం కాబట్టి కృష్ణ గారి విగ్రహం ఏమంటే అల్లూరి సీతారామ విగ్రహం అంటే ఎందుకు అనుకుంటున్నాం మేము అందరూ కూడా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇది కుదరదని చెప్పి మేము ఎప్పుడు విగ్రహం అక్కడే ఉంటుంది, దాన్ని మేము అందరూ అండగా ఉంటామని చెప్పి మేము మా ఫాన్స్ తరఫున, కృష్ణ గారి ప్రభాస్ ఫాన్స్ తరఫున సపోర్ట్ చేస్తున్నాం.